శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారిది అయితే బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోలో vijaya dashami దగ్గరలోనే ఉంది కదా, ఇంకెన్నో రోజులు లేదు, 15 రోజులు మాత్రమే ఉంది అమ్మవారిని మనం కలశ స్థాపన చేసుకోవడానికి, ఇంకా అమ్మవారి పూజలు ప్రారంభించుకోవడానికి ఇంకెన్నో రోజులు లేదనమాట. దానికి సంబంధించి vijaya dashami కి సంబంధించి ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం చెప్తున్నాను, కానీ ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు, ఇంకా ఈ సంవత్సరం అలంకరణలో కొంచెం మార్పు ఒకటి వచ్చింది, ఇవన్నీ కూడా తెలుసుకుంటారు కాబట్టి మళ్ళీ వీడియో చేస్తున్నాను అనమాట. నా దగ్గర పూజ చేసే అవకాశం లేదు, క్లిప్స్ తీసే అవకాశం అంతకన్నా లేదు, ఉన్న వాటిలోనే నేను వీడియో తీసి పెడుతున్నాను. సో విషయాలన్నీ మాత్రం నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అమ్మవారి రూపాలు ఇలాగా కొన్ని నాకు దొరికిన రూపాలను చూపించి నేను వీడియో చెప్తున్నాను అనమాట. సో అమ్మవారి రూపాలని చూస్తూ వీడియో శ్రద్ధగా వినండి, మీకు అర్థమవుతుంది. ఎక్కడన్నా మాత్రం డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మన వీడియోని అయితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మాత్రం మన యూట్యూబ్ ఛానల్ మీరు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే 2025 దేవీ శరన్నవరాత్రులు ఆశ్వేజ మాసము, మనకి భాద్రపద మాసం మహాలయ పక్షాలు ఇవన్నీ పూర్తయిపోయి 2025 సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనకి Devi navaratrulu అనేది మొదలవుతున్నాయి. 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు మనకి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు 2025లో జరుగుతున్నాయి అన్నమాట. సో ఎవరన్నా చేసుకోవాలనుకుంటే ఈ 11 రోజులు వచ్చింది ఈసారి మనకి, 10 రోజులు కాదు. సో ఈ 11 రోజులు మనం అమ్మని పూజించుకుని అర్చించుకోవడానికి అమ్మ మనకి ఈ సంవత్సరం అవకాశం ఇచ్చారనమాట. Devi navaratrulu అంటే దేవతలు సైతం చేసే navaratrulu అనమాట ఇవి. ఎంత చెప్పలేము ఇంకా ఈ navaratrulu అమ్మ మనల్ని సంవత్సరం పాటు వీటిని చేయడం వల్ల సంవత్సరం పాటు ఆవిడ రక్షలో, ఆవిడ గొడుగు నీడలో, ఆవిడ చేతి కింద, ఆవిడ పాదాలు పట్టుకుని మనం ఇంచక్క లైఫ్ లీడ్ చేసేయచ్చు అనమాట. అంటే మనకి ఏదో కోట్లు కలిసి వచ్చేస్తాయని నేను ఎప్పుడూ చెప్పను. అమ్మ అనుగ్రహం అనేది చేసే వాళ్ళకి కంపల్సరీ తెలుస్తుంది. ఒక్కసారి చేసిన వాళ్ళు కంపల్సరీ వదిలిపెట్టరు. ఇంకేంటంటే 22వ తారీఖు సోమవారం పడుతుందన్నమాట, సెప్టెంబర్ 22వ తారీఖు. ఆ రోజు ఉదయం 4:30 నుంచి మనకి అమ్మ కలశస్థాపన చేసుకోవడానికి బాగుందండి. చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే పావుతక్కువ 6:00 చేసేసుకోండి. తర్వాత వచ్చినప్పటికీ మళ్ళీ 7, 7:30 అట్లా చూసుకుని 9:00 మీరు కలశస్థాపన చేసుకోవచ్చు. ఒకవేళ కలశస్థాపన చేసుకునే అవకాశం లేని వాళ్ళు చిత్రపటం పెట్టుకోవచ్చు, లేదంటే అమ్మవారి విగ్రహం తెచ్చి పెట్టుకోవచ్చు. ఇవేమీ మాకు కుదరదండి అనుకున్న వాళ్ళు, కలశస్థాపన ఇవన్నీ మేము మెయింటెనెన్స్ చేయలేము అనుకున్న వాళ్ళు అమ్మవారి పసుపు ముద్దలు పెట్టుకున్న మీరు చేసుకోవచ్చు. లేదు ఇవేమీ మేము చేయలేము, మాకు కుదరదు ఇంట్లో అనుకునే వాళ్ళు మాత్రం అమ్మవారి చిత్రపటానికి డైలీ నిత్యం మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి, దానికి అమ్మకి పూజ చేసుకోండి. ఈ వీడియోలో నేను కేవలం విజయవాడకి సంబంధించి తిథులు ఎప్పుడు వచ్చినాయి, naivedhyalu ఎప్పుడు, అని మాత్రమే చెప్తున్నాను. ఇంకా నియమాలు సంబంధించి ఇంకా ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలి, ఇవన్నీ నేను వేరే వీడియో చేస్తాను. ఇది మాత్రం కేవలం ఇలాగా కేవలం మనకి తిథులు ఏమేమి వచ్చినాయి ఇవి మాత్రం చెప్తున్నాను. 22వ తారీఖు సోమవారం పాడ్యమి తిథి అనమాట. ఆ రోజు విజయవాడలో అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి కింద అలంకరణ చేస్తున్నారనమాట. కాబట్టి ఆ రోజు మనం ఇంట్లో చేసుకోవాలనుకుంటే అలంకరణలు మీకు అవకాశం ఉంటే చేసుకోండి, లేదంటే అమ్మవారికి నిత్యం పూజ చేసుకోండి. కుంకుమ పూజలు, ఫ్లవర్స్తో మంచి మంచి సుగంధభరితమైన పుష్పాలతో అమ్మకి పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ రోజు అమ్మవారికి ఉదయం పూట నైవేద్యం కింద పాయసాన్నం పెట్టండి. అంటే పాలు పోసి క్షీరాన్నం వండుతారు కదా, దాన్ని నైవేద్యం పెట్టాలి. సాయంత్రం పూజ చేసుకోండి. మళ్ళీ సాయంత్రం కూడా అమ్మకి ఏదో ఒకటి మీకు తోచింది నైవేద్యం పెట్టండి. కానీ కంపల్సరీ ఏంటంటే దేవీ నవరాత్రుల్లో మీరు ఏమైనా చేసుకోండి, కానీ ఏ నైవేద్యం ఏ రోజైనా చేసుకోండి. మీకు ఏ రోజు ఏది కుదిరితే అది చేసుకోండి. నేను నాకు తెలిసిన మా గురువుగారు చెప్పినవి మాత్రం నేను చెప్తున్నాను. కానీ మీకు ఏ నైవేద్యం ఏ రోజు కుదిరితే ఆ రోజు చేసుకోండి. కానీ కంపల్సరీ ఉదయం పూట కానీ మధ్యాహ్నం కానీ అమ్మవారికి అన్న నైవేద్యం అనేది కంపల్సరీ పడాలి. ఏదో ఒక పొద్దుట కానీ, అది ఉదయం పూజ చేసుకున్నప్పుడు కానీ, మీరు మధ్యాహ్నం మళ్ళీ పునః పూజ చేసుకుంటే, అపరాహ్న కాలంలో పూజ చేసుకుంటే అప్పుడు మీరు పెట్టుకోవాలనుకుంటే అమ్మవారికి మళ్ళీ నైవేద్యం పెట్టుకోవచ్చు. అది కంపల్సరీ అన్నశాంతి, అన్నం మెతుకు అనేది ఉండాలి, అమ్మకు పెట్టాలి. మీరు అది మీరన్నా తినొచ్చు, కొంత భాగాన్ని పశువులకు పెట్టొచ్చు, లేదంటే పైన కాకులకి వాటికి వేయొచ్చు, చుట్టుపక్కల వారికన్నా పంచిపెట్టొచ్చు. కానీ కంపల్సరీ మాత్రం పొద్దుట పూట అమ్మవారికి అన్నం అనేది నివేదన అనేది జరగాలి. అది పొద్దుటైనా సరే మధ్యాహ్నం అయినా సరే. ఈ ఒక్క నియమం బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండో రోజు 23 సెప్టెంబర్ 23వ తారీఖు అనమాట. ఆ రోజు మంగళవారం పడుతుంది. ఆ రోజు అమ్మవారిని విజయవాడలో గాయత్రీదేవి కింద అలంకరణ చేస్తున్నారు. ఆ రోజు తిథి వచ్చేసి విధి అనమాట. ఆ రోజు అమ్మవారికి పులగం అంటే అత్యవసర అన్నం ఉంటుంది కదా, దాన్ని నైవేద్యం పెట్టమని చెప్పారు. కాబట్టి ఆ రోజు మీకు కుదిరితే అది నైవేద్యం పెట్టుకోండి. తర్వాత సెప్టెంబర్ 24వ తారీఖు 2025 రోజు బుధవారం. ఆ రోజు తిథి వచ్చేసి తదియ. తది గౌరీ వ్రతం చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఆ రోజు చేసుకోవచ్చు. ఆ రోజు అమ్మవారిని విజయవాడలో అన్నపూర్ణేశ్వరి దేవి అలంకరణలో తయారు చేస్తున్నారు. ఈవిడికి శాకాన్నం నైవేద్యం పెడుతున్నారు. శాకాన్నం అంటే మీకు ఐడియానే ఉంటుంది, అది వెజిటేబుల్ బిర్యానీ కింద వేస్తారు, మసాలాలు అవి వేయకుండా వేస్తారు, అది పెట్టచ్చు. ఇంకా 2025వ సంవత్సరం 25వ తారీఖు సెప్టెంబర్ నెల, ఆ రోజు గురువారం అవుతుంది. తిథి వచ్చేసి చవితి తిథి అనమాట. ఆ రోజు ఇక్కడే మెలిక పడింది అనమాట. ఈ సంవత్సరం 2 చవితులు వచ్చినాయి. చవితి తిథి 2 రోజులు పడింది. కాబట్టి అమ్మవారికి ఈ సంవత్సరం ఒక అలంకారం అనేది పెంచుతున్నారు. అందుకే ఈ సంవత్సరం అమ్మవారిని కాత్యాయని అలంకారంలో తీసుకొచ్చారనమాట. ఈ అమ్మవారు కాత్యాయన మహర్షి యొక్క కుమార్తె. ఈవిడే కాత్యాయని వ్రతం అని చేసుకుంటాం కదా మనం, ఆ వ్రతంలో ఉండే అమ్మవారు ఈవిడే కాత్యాయని దేవి. కళ్యాణానికి సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా, కుజుగ్రహంతో ఇబ్బంది పడుతున్న ఎవరైనా సరే కాత్యాయని అమ్మ పూజ చేసుకుంటూ చాలా మంచిదన్నమాట.
ఈ కాత్యాయని అమ్మ అలంకారాన్ని ఈసారి కొత్తగా అంటే తిథులు ఎక్కువ రావడం వల్ల ఈ అలంకారాన్ని ప్రవేశపెట్టారు. ఈ కాత్యాయని అమ్మవారు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది, కళ్యాణాన్ని కూడా చేస్తుంది. నిత్య కళ్యాణి కాబట్టి ఈ అమ్మవారిని తీసుకురావడం జరిగిందంట. ఈ విజయవాడలో 25వ తారీఖున గురువారం చవితి రోజు 4వ రోజు అమ్మని కాత్యాయని అలంకారంలో చూపిస్తున్నారు. అమ్మకి ఆ రోజు మనం కొబ్బరి అన్నం, కొబ్బరి పాలతో చేసే అన్నం ఉంటుంది కదా, కొబ్బరి అన్నాన్ని నైవేద్యం పెట్టండి. ఇంకా 26వ తారీఖు శుక్రవారం పంచమి తిథి, ఆ రోజు కూడా చవితి తిథి ఉంది. సో ఆ రోజు అమ్మవారిని శుక్రవారం మంచి శుక్రహోరతో కలిసి వచ్చింది కాబట్టి శుక్రవారం తిథిలో అమ్మవారిని మహాలక్ష్మి అలంకారంలో విజయవాడలో మనకి దర్శింపచేస్తున్నారనమాట. శుక్ర మహాలక్ష్మి కింద అమ్మవారు మనకి విజయవాడలో దర్శనమిస్తున్నారు. కాబట్టి ఆ రోజు చక్కెర పొంగలి అర్థమై అందరికీ మ్యాక్సిమం తెలిసిది చక్కెర పొంగలి, అది నైవేద్యం పెట్టండి. మీకు ఇదే నైవేద్యం పెట్టమని నేను చెప్పట్లేదండి, మీకు ఏది కుదిరితే అది పెట్టుకోవచ్చు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు. ఇవి 9 నాకు తెలిసిన మట్టుకి మా గురువుగారు చెప్పిన నేను చెప్తున్నాను. ఇంకా 27వ తారీఖు శనివారం, ఆ రోజు పంచమి, లలితా పంచమి అనమాట. ఆ రోజు ఉపాంగ లలితా వ్రతం కూడా చేసుకుంటారు చాలామంది. మణిద్వీప వర్ణన పారాయణ చేసుకోవచ్చు, మణిద్వీప వర్ణన పూజ కూడా చేసుకోవచ్చు. లలితా పంచమికి అంత శక్తి అనమాట. లలితమ్మ అలంకారంలో అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా vijaya dashami ఈ దసరా నవరాత్రుల్లో indrakiladri మీద అమ్మని లలితమ్మ కిందే అలంకరిస్తారు పంచమి తిథి రోజు. ఎక్కడ మ్యాక్సిమం ప్రతి చోట కూడా పంచమి తిథి రోజు లలితమ్మ కిందే అలంకరిస్తారనమాట. ఎందుకంటే లలిత పంచమి, పంచమికి లలితకి అంత కనెక్షన్ ఉంది. లలితమ్మ అలంకరణ చేస్తున్నారనమాట ఆ రోజు. కాబట్టి అమ్మని లలిత పరమేశ్వరి కింద అలంకరణ చేసి గుడాన్నం అంటే అమ్మవారికి లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది గుడాన్న ప్రీత మానస అనేసి. అమ్మవారికి లలిత అమ్మవారికి గుడాన్నం అంటే బెల్లం అన్నం అంటారు. ఇది చక్కెర పొంగల్ వేరు, బెల్లం అన్నం వేరు. ఇది బెల్లంతో వండుతారు. కొంచెం సెర్చ్ చేయండి, చాలా బాగుంటుందండి. గుడాన్నానికి చక్కెర పొంగల్కి చాలా తేడా ఉంటుంది, బాగుంటుంది గుడాన్నం. అది అమ్మకి లలితమ్మకి నివేదన చేసుకోవాలన్నమాట. ఆ రోజు లలిత పంచమి. ఉపాంగ లలిత వ్రతం కూడా చేస్తారు కొంతమంది ఆచారం ఉన్నవాళ్ళు, అది కూడా చేసుకుంటారు. ఇంకా అమ్మవారిని 28వ తారీఖు ఆదివారం, ఆ రోజు తిథి షష్ఠి అనమాట. ఆ రోజు అమ్మవారిని మహాచండీ అలంకారంలో తీసుకొస్తున్నారు. ఇది విజయవాడలో. ఇది ఎప్పుడు మార్పు జరిగిందంటే 2023 అనుకుంటా నాకు తెలిసి. ఆ సంవత్సరం నుంచి మార్పు జరిగింది. అంతకుముందు వరకు అమ్మవారు ఫస్ట్ రోజు స్వర్ణ కవచాలంకృత దుర్గగా దర్శనమిచ్చేవారు. తర్వాత బాల అలా అలా వచ్చాయన్నమాట. ఈ స్వర్ణ కవచాన్ని తీసేసి ఆ అలంకారాన్ని తప్పించేసి చండీదేవి అలంకరణ తీసుకొచ్చారనమాట. మంగళ చండిగా అలంకరణ చేస్తున్నారు అమ్మవారిని. ఇది మూడో సంవత్సరం అనమాట. అప్పటి నుంచి ఇది మొదలైంది. అంతకుముందు మాత్రం అమ్మవారు ఎప్పుడు స్వర్ణ కవచంలోనే దర్శనమిచ్చేది. ఈ చండీ అలంకరణ కొంచెం కొంతమంది తీసుకుని మారుస్తున్నారు, కొంతమంది మాత్రం మార్చట్లేదు. విజయవాడను ఫాలో అయ్యేవారు మాత్రం చండీ అలంకరణ చేస్తున్నారు. ఈ మహాచండీ అమ్మవారిని అలంకరణ ఆదివారం పడింది, 28వ తారీఖు షష్ఠి తిథి అనమాట. ఆ రోజు అమ్మవారికి కట్టు పొంగలి అని చేస్తారు కదా, స్వీట్ పొంగల్ కాదు, కట్టు పొంగలి, మిరియాలు అవి చేసి వేసి చేస్తారు. ఆ కట్టు పొంగల్ని అమ్మవారికి నైవేద్యం పెట్టుకోండి. ఇంకా ఎప్పుడెప్పుడు అని చూసేది మనం దేవి నవరాత్రులో ఎప్పుడెప్పుడు వస్తుంది ఇది అని చూసేది మాత్రం మూల నక్షత్రం, సప్తమి తిథి. అది మనకి 29వ తారీఖు, సెప్టెంబర్ 29వ తారీఖు సోమవారం. అంటే సోమవారం అమ్మవారిని నిలబెడుతున్నాం. సోమవారానికి సోమవారం 8వ రోజు పడింది అనమాట. 7వ రోజు పడాల్సిన తిథి 8వ రోజు పడింది. అక్కడే మార్పు మొత్తం అంతా చవితి తిథి వల్ల వచ్చింది. కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి, సరిగ్గా అర్థం చేసుకోండి. సప్తమి తిథి మాత్రం 29వ తారీఖు సోమవారం పడింది. ఆ రోజు అమ్మవారిని విజయవాడలో మహాసరస్వతి కింద అలంకరిస్తున్నారు. ఆ రోజే మహా ఇంకా అసలు చెప్పలేం. సప్తమి రోజు అమ్మవారికి ఇష్టమైన రోజు మూల నక్షత్రం పడుతుందన్నమాట. ప్రతి సంవత్సరం ఆ రోజు మూల పూజలు జరిగేది కూడా ఆ రోజే. ఇంకా ఆ రోజు నుంచి సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులు ఉంటుంది. ఒకవేళ మనకి Devi navaratrulu 10 రోజులు చేయడానికి కుదరలేని వాళ్ళు, ఫస్ట్ నుంచి చేయలేని వాళ్ళు, 5 రోజులు కూడా చేయలేని వాళ్ళు సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులు చేసినా కూడా అదే ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఆ రోజు అమ్మవారిని మహాసరస్వతి కింద అలంకరిస్తారు. ఆ రోజు అమ్మవారికి తెల్లని వస్త్రాలు, తెల్లని పుష్పాలు అవన్నీ కూడా సమర్పిస్తారు. కాబట్టి నైవేద్యం కింద అమ్మవారికి దధ్యోజనం సమర్పిస్తారనమాట. మనకి లలిత కూడా ఉంటుంది, దధ్యోజన అనేది అమ్మవారికి ఇష్టమనేసి లలిత కూడా ఉంటుంది. కాబట్టి ఆ రోజు అమ్మకి దధ్యోజనాన్ని సమర్పించండి. తర్వాత 30వ తారీఖు మంగళవారం పడింది, అష్టమి తిథి. ఆ రోజే దుర్గాష్టమి, దుష్ట రాక్షస సంహారం చేయడానికి durgamma అవతరించిన దుర్గాష్టమి అనమాట అది. ఆ రోజు మంగళవారం పడింది. చాలా విశేషమైన తిథిగా చెప్పొచ్చు అది. ఎందుకంటే అష్టమి మంగళవారం, అది దేవీ నవరాత్రుల్లో దుర్గాలంకారం అనమాట. ఇంకా అది గొప్ప విశేషమైన రోజు. కాబట్టి మీకు ఎక్కడైనా అవకాశం ఉంటే రాహుకాలంలో వెళ్ళి అమ్మకి దీపదుర్గా పూజ చేసుకోండి. అంటే నిమ్మకాయల్లో అమ్మకి పూజ చేస్తారు. ఆ పూజ కుదిరితే రాహుకాల పూజ చేసుకోండి. ఆ రోజు అష్టమి కాబట్టి అమ్మవారికి పులిహోర నైవేద్యం పెట్టండి. నిమ్మకాయ పులిహోర కానీ మ్యాక్సిమం నిమ్మకాయ అవాయిడ్ చేసి చేస్తారు. చింతపండు పులిహోర శ్రేష్టం. ఇంకా కుదరని వాళ్ళు నిమ్మకాయ పులిహోర చేస్తారు. ఆ రోజు అమ్మకి పులిహోర నైవేద్యం పెట్టండి. అమ్మకి చాలా ఇష్టం అనమాట. దుర్గాష్టమి 30వ తారీఖున వచ్చిందండి. ఇంకా ఆ రోజు అమ్మకి మీకు వీలైనంత వరకు శక్తి మేరకు అమ్మని కొలుచుకొని అమ్మకి నైవేద్యం కింద పులిహోరని సమర్పించండి. ఇంకా 2025 అక్టోబర్ నెల 1వ తారీఖు అమ్మవారు నవమి తిథి బుధవారం పడిందనమాట నవమి తిథి. ఆ రోజు అమ్మవారు మహిషాసుర సంహారం చేసిన మహిషాసుర మర్దిని కింద అలంకరణ చేస్తున్నారనమాట విజయవాడలో. ఆ రోజు అమ్మ ఇంకా ఉగ్రస్వరూపంలో ఉంటారు. కాబట్టి అమ్మకి ఖచ్చితంగా ఆ రోజు అల్లంగారెలు అనేది మీకు అవకాశం ఉంటే పెట్టండి. కంపల్సరీ అల్లంగారెలు అనేది అవకాశం ఉంటే పెట్టండి. ఎందుకంటే అమ్మకి ఆ రోజు ఉగ్ర చెప్తున్నాను కదా, ఆ గారె అనేది కొంచెం భైరవుడికి కానీ ఆంజనేయుడికి కానీ వీళ్ళందరికీ, కాళికగా దేవికి కానీ మహిషాసుర మర్దిని వీళ్ళందరికీ కూడా కొంచెం ప్రీతి గారె అనేది, మినపగారె అనేది. కాబట్టి అమ్మవారు మన కష్టాలను తీర్చడానికి గాను మీకు కుదిరితే అలంకారాల నైవేద్యం పెట్టండి. దాంతోపాటు అన్నం కూడా పెట్టాలన్నాను కాబట్టి కదంబం అని చేస్తారు. సాంబార్ రైస్ కింద ముక్కలు అంటే కలగూర మొత్తం ముక్కలన్నీ కలిపి వండుతారు. అది నైవేద్యం పెట్టడానికి ట్రై చేయండి. ఇంకా ఇంకా vijaya dashami అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి 2025 సంవత్సరం గురువారం పడిందనమాట. అది గురువారం వచ్చింది ఈసారి vijaya dashami. ఆ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి, శాంత స్వరూపిణి, సౌమ్య స్వరూపిణి అని చెప్తారు ఆ తల్లిని. చెరకు విల్లు ధరించిన రాజరాజేశ్వరి దేవి కింద విజయవాడలో మనకి అమ్మవారిని అలంకరణ చేస్తున్నారు. ఆ రోజు శక్తి మేరకు అమ్మకి మీకు ఏం కుదిరితే అది పూర్ణాలు పెట్టుకోవచ్చు, అన్ని రకాల naivedhyalu, స్వీట్స్ అని, గారెలని, బూరెలని, పులిహార, ఇంకా మీ ఓపిక అండి. ఇంకా అది ఇది అని చెప్పను. శక్తి మేరకు ఎన్ని నైవేద్యాలన్నా చేసి మహా నైవేద్యాన్ని ఆ రోజు సమర్పణ చేసుకోవాలన్నమాట అమ్మవారికి. పళ్ళని ఇంకా మీ ఇష్టం, అవి ఇవి అని ఉండదు, మీ ఓపిక. మీరు ఎన్ని వండి పెట్టుకోగలిగితే, ఇంకా లాస్ట్ రోజు కాబట్టి ఆ రోజు అన్నీ అమ్మకు వండి పెట్టుకోవచ్చు. ఆ రోజు సాయంత్రం జమ్మి పూజ జరుగుతుంది. విజయవాడలో అయితే జమ్మి పూజ అవగానే అమ్మవారిని అక్కడ కృష్ణానదిలో విహారానికి స్వామివారితో కూడిన అమ్మని తీసుకుని వెళ్తారు అన్నమాట. స్వామివారితో కూడిన అమ్మవారిని తీసుకెళ్తారు. ఇంకా ఆ రోజుతో మనకి vijaya dashami అనేది ఉత్సవాలు అక్కడితో పూర్తవుతాయి. మీ అవకాశాన్ని బట్టి మీకు ఉంచుకోగలిగితే మన్నాడు శుక్రవారం, తర్వాత శనివారం అమ్మవారిని కదుపుకోండి. అంటే అక్కడికి మనకి 13వ రోజు అవుతుంది. మాకు అంత ఓపిక లేదండి, మేము చేయలేమనుకుంటే vijaya dashami రోజు గురువారమే అమ్మవారికి అన్ని పూజలంతా పూర్తి చేసి అమ్మవారికి మహానైవేద్యం సమర్పించేసి రాశిగా ఉదయం సమర్పించేసి సాయంత్రం మాత్రం పెరుగన్నం నైవేద్యం పెట్టి, మీకు ఓపిక లేకపోతే శుక్రవారం గడియలు రాకుండా అమ్మవారిని ఉద్వాసం చెప్పండి యథాస్థానానికి. అంటే పూజ గదిలోంచి తీసుకొచ్చి మనం ప్రత్యేకించి పీట పెట్టి అమ్మకి పూజ చేస్తాం. కాబట్టి ఆ పీట నుంచి నువ్వు మా పూజ గదిలోకి ఎప్పుడు ఎక్కడైతే ఉండి మమ్మల్ని పరిపాలిస్తున్నావో సింహాసనం మీద ఉండి అక్కడికి వెళ్ళమ్మా అనేసి ఆ ఫోటోని మీరు లేదంటే ఆ కలసని కదిపి మీరు ఇంక అక్కడితో దీక్షని విరమించవచ్చు. మేము ఉంచుకోగలమండి పర్వాలేదు అనుకుంటే మాత్రం శుక్రవారం కూడా పూజ చేసుకుని శనివారం ఉదయమే అమ్మకి పెరుగన్నాన్ని నైవేద్యం పెట్టి ఉద్వాసం చెప్పుకోండి. మీ ఓపిక, మీ ఇష్టం, అది మీ ఇష్టం అనమాట. ఎప్పుడన్నది మీరు చూసుకోండి. కుదరలేని వాళ్ళు లక్షవారమే గురువారమే మీరు ఉద్వాసం చెప్పుకోవచ్చు. కుదిరితే మాత్రం శనివారం దాకా ఉంచుకోండి, అది మీ ఇష్టం అనమాట. ఇంకా కొంతమందికి ఇంట్లో నెలసర్లు అది కుదరదు కాబట్టి దాన్ని బట్టి మీరు కుదుర్చుకుని ఉంచుకోండి అమ్మని. అమ్మకి ఎంత పూజ చేసినా మంచిదే, అమ్మని ఎంత కొలుచుకున్నా మంచిదే. ఈ 10 రోజులు మనకి ప్రత్యేకమని నేను చెప్పను. అమ్మతో గడిపే వాళ్ళకి ప్రతిరోజు కూడా దేవి navaratrulu చెప్తాను. ఎందుకంటే అమ్మ కోసం తప్పించే వాళ్ళకి ఇంకా అదో ఇది. ఇంకా తర్వాత ఇవి అలవాటయ్యి దేవి navaratrulu అలవాటు అవే మనకి నిత్యం కూడా అమ్మని కొలుచుకునే స్థాయిలోకి మనల్ని తీసుకెళ్ళి అమ్మ మన జీవితాలని నిలబెడుతుంది. కాబట్టి మీకు కుదిరినంత మట్టుకు చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇంకా వీడియోస్ తీసుకొస్తాను. అమ్మకి ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలి, నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా సంబంధించి నేను వీడియోస్ చేస్తాను. మీరు కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇస్తే కంపల్సరీ వీడియోస్ ఇంకా తీసుకొస్తూనే ఉంటాను. ఈ వీడియోకి అయితే మాత్రం ఇంతే. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. తప్పులు మాట్లాడితే క్షమించండి. శ్రీమాత్రే నమః.